Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో హిందీ సాహిత్యము వర్ణమాలకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ నేర్చుకుందాం. ఇంతకుముందు వీడియోలో ఒక 50 క్వశ్చన్స్ నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో పార్ట్ 2గా ఇంకొక 50 క్వశ్చన్స్ నేర్చుకుందాం. TET DSC వెళ్ళే వాళ్ళకి ఇవి చాలా చాలా ఉపయోగకరం అన్నమాట. సబ్జెక్ట్ని మనం బైహార్ట్ చేయకోకుండా అర్థం చేసుకుంటూ చదివితే మనకి తప్పు అనేది పోదనమాట. సబ్జెక్ట్ మనం అర్థం అవ్వాలి ముందు. అసలు అర్థం కాకపోతే అది మనం ఎంత బైహార్ట్ చేసినా కూడా అది మర్చిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం క్వశ్చన్స్లోకి వెళ్దాం. 51 హిందీ, నేపాలీ और సంస్కృత భాషకి లిపి క్యా హై? హిందీ, నేపాలీ, సంస్కృతి ఈ మూడింటి యొక్క లిపి ఏంటంటే సంస్కృత, నేపాలీ, రోమన్, దేవనాగరి. ఈ మూడింటిని కూడా దేవనాగరి లిపిలోనే రాస్తారనమాట. ఈ దేవనాగరి లిపికి ఇంకొక పేరు ఏంటంటే అక్షరాత్మక లిపి అంటారనమాట. అక్షరాత్మక లిపి. మనం హిందీ దివస్ 14 సెప్టెంబర్ చేసుకుంటాము. 1949 సెప్టెంబర్ 14న మన రాజ్యాంగం ద్వారా అంగీకరించబడింది అనమాట. నిమ్నలిఖిత మే సర్వనామ్ నహీ హై. క్వశ్చన్ ఎప్పుడు కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇక్కడ సర్వనామం నహీ హై అన్నారు. సర్వనామం కానిది ఏది అంటే రామ్, యహ్, వహ్, హమ్. రామ్ అనేది సంజ్ఞ, మిగిలిన మూడు సర్వనామం అనమాట. కాబట్టి ఇక్కడ సర్వనామం కాంది అన్నారు. కాంది అంటే రామ్ అనమాట. లిఖావట్ మే కౌన్సా ప్రత్యయ హై? లిఖావట్లో ఏ ప్రత్యయం ఉంది? వట్, అవట్, ఆవట్, అట్. లిక్ ప్లస్ ఆవట్ అయితే లిఖావట్ అవుతుంది అనమాట. కాబట్టి దీంట్లో ప్రత్యయం ఏంటంటే ఆవట్ అనేది అనమాట. ఈ ఆవట్ అనేది స్త్రీలింగం అనమాట. సంకల్పమే కౌన్సా ఉపసర్గ హై? సంకల్పలో ఏ ఉపసర్గ ఉందంటే సా, సన్, సం, సహ. సం ప్లస్ కల్ప అనమాట. సం కాబట్టి సి ఆన్సర్ అనమాట. సం అనేది ఉపసర్గ అనమాట. గా కా ఉచ్చారణ స్థానం క్యా హై? గా యొక్క ఉచ్చారణ స్థానము ఏంటి? తాలు, మూర్ధ, కంఠ, ఓష్ట్. ఇక్కడ మనం ఒక సింపుల్ ట్రిక్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. కావర్గు మొత్తం కూడా కంఠే. ఇది గా అనేది కావర్గులో ఉంది కాబట్టి దీని యొక్క ఉచ్చారణ స్థానం ఏంటంటే కంఠ అనమాట. సదుపదేశ్ శబ్ద కిస్ సమాస హై? సదుపదేశ్ అనే దాంట్లో ఏ సమాసం ఉందంటే బహువ్రీహి, అవ్యయీభావ్, కర్మధారే, తత్పురుష్. దీనిలో సదుపదేశ్ అంటే సత్ అంటే మంచి ఉపదేశము అనమాట. మంచి అనేది విశేషణం, విశేషణం వస్తే అది కర్మధారయ సమాసం అనమాట. అవ్యయీభావ్ అయితేనేమో ఉపసర్గ వస్తుంది, లేకపోతే జంట పదాలు ఒకే రకమైన పదాలు వస్తాయన్నమాట. అదే బహువ్రీహి అయితేనేమో ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువు కానీ వ్యక్తికి కానీ లిమిట్ అయిపోయి ఉంటుందన్నమాట. దశానన్, అలాగే లంబోదర్ ఇలాంటివి అన్నమాట. పీతాంబర్ ఇవన్నీ కూడా పర్టికులర్ వ్యక్తికి మాత్రమే లిమిట్ అవుతాయి. అలాంటిది బహువ్రీహి సమాసం. తత్పురుష అంటే విభక్తులు, విభక్తులు ఏ వచ్చినా కానీ అది తత్పురుష సమాసం కింద వస్తుంది. ఇక్కడ సత్ అనేది మనకి విశేషణం కాబట్టి ఇది కర్మధారయ సమాసం. నిమ్నలిఖిత్ మే సే కౌన్ సా నిశ్చిత్ సంఖ్యావాచక విశేషణ హై. ఈ క్రింది వాటిలో ఏది నిశ్చిత సంఖ్యావాచక విశేషణము? 20 సదస్య, థోడే సే అనార్, బహుత్ సేబ్, కయి లడికే. ఇక్కడ చూడండి, బీస్ అనేది ఫిక్స్గా నిర్ణయించబడింది అనమాట, 20 అనేటటువంటి అంకె. ఇవన్నీ కూడా థోడా, బహుత్, కయి అంటే కొంచెము, ఎక్కువ, చాలా అనే అర్థాలు వస్తున్నాయి. కాబట్టి ఇవి అనిశ్చయవాచక అనమాట. నిశ్చయవాచక ఏంటంటే బీస్ సదస్య అనమాట. నిమ్నలిఖిత్ మే పుంలింగ శబ్ద కౌన్ సా హై. ఈ క్రింది వాటిలో పుంలింగ శబ్దం ఏది? గ్వాలి, గ్వాలా, గ్వాలిని, గ్వాల్. ఈ మూడు కూడా స్త్రీలింగ శబ్దాలు. బి గ్వాలా అనేది మాత్రం పుంలింగ శబ్దం అన్నమాట. అంటే గ్వాలిన్కి గ్వాలా అన్నమాట. గ్వాల్ అయితే గ్వాలి అవుతుంది, కానీ ఇక్కడ మనకి ఏమిచ్చారంటే గ్వాలిన్ అని ఇచ్చారు అన్నమాట. గ్వాలిన్కి పుంలింగ శబ్దం గ్వాలా అన్నమాట. గ్వాల్ అయితే గ్వాలి అవుతుంది అన్నమాట. దియే గయే శబ్దం మే సే స్త్రీలింగ శబ్ద జ్ఞాత్ కీజియే. కింద ఇవ్వబడినటువంటి శబ్దాల్లో స్త్రీలింగ పదాన్ని గుర్తించండి. మచ్చర్, రవివార్, రావి, మోతియా. రావి అనేది నది యొక్క పేరు అన్నమాట. ఇది స్త్రీలింగం. మిగిలినవన్నీ కూడా పుంలింగ శబ్దాలు అన్నమాట. రమా పర్ బహుత్ ఖర్చ్ హై, కారక్ కౌన్ సా హై. పర్ అంటే మీద, పైన అని వస్తుంది అనమాట. అధికరణ, కర్మ, కర్త, సంప్రదాన. మే పర్ వస్తే అది అధికరణ కారక్ అవుతుందన్నమాట. ఉస్ తరఫ్ మత్ జానా బహుత్ భీడ్ హై, మే నిపాత్ హై. ఇటు అటు వెళ్ళవద్దు, అక్కడ చాలా గుంపు ఉంది. దీంట్లో నిపాత్ ఏది అంటే ఉస్ తరఫ్ మత్ జానా బహుత్ భీడ్, మత్ అనేటటువంటిది నిపాత్ అన్నమాట దీంట్లో. ప్రఖ్యాత్ మే కౌన్సా ఉపసర్గ హై. ప్రఖ్యాత్లో ఉపసర్గ ఏంటంటే ప్రక్, తా, ఆత్, ప్రా, ప్రా ప్లస్ ఖ్యాత్ అన్నమాట. ఉపసర్గ అంటే పదానికి ముందు చేరేటటువంటి శబ్దాంశం, ప్రత్యయ అంటేనేమో పదానికి చివర చేరే శబ్దాంశం అన్నమాట. కాబట్టి ఇక్కడ ప్రా అనేటటువంటిది ఉపసర్గ అన్నమాట. దియే గయే శబ్దం మే పుంలింగ్ ज्ञात कीजिए. యోగిని, పృథ్వీ, దేవనాగరి, కంబల్. ఈ కింద ఇచ్చిన వాటిల్లో పుంలింగ శబ్దాన్ని కనుక్కోమన్నారు. అదేంటంటే కంబల్ అనేది పుంలింగము, మిగిలినవన్నీ కూడా స్త్రీలింగాలు అన్నమాట. ప్రత్యుపకారమే కౌన్సా ఉపసర్గ హై. ప్రత్యుపకారంలో ఉపసర్గ ఏంటంటే ప్రత్, ప్రా, ప్రత్యు, ప్రతి. ప్రతి ప్లస్ ఉపకార్ ప్రత్యుపకార్ అవుతుంది అన్నమాట. కాబట్టి ప్రతి అనేది ఉపసర్గ. लोगों ने उसे मार मार कर अधमरा किया में రేఖాంకిత హై. దీంట్లో అధమర అనేది గీత గీయబడింది. ఇది ఏంటి అంటే సంజ్ఞ, ఉపసర్గ, అవ్యయ్, ప్రత్యయ్. అధ మర అన్నమాట. అధ అనేది ఉపసర్గ ఉందన్నమాట దీంట్లో, కాబట్టి ఇది ఉపసర్గ అన్నమాట. రసోయియా మే ప్రత్యయ్ క్యా హై? రసోయియా దీంట్లో ప్రత్యయం ఏముంది అంటే యా, ఇయా, ఆ, రస్. ఈ యా ప్రత్యయం అంటే చివర చేరేది అనమాట. ఈ ఆ అనేది ప్రత్యయం అవుతుందన్నమాట. ప్రాచీన్ కిస్ ప్రకార్ కా విశేషణ హై. ప్రాచీన్ అనేది ఎటువంటి విశేషణం అంటే పరిమాణవాచక్, గుణవాచక్, సార్వనామిక్, సంఖ్యావాచక్. పరిమాణం అంటే కొలత, కొలతకి సంబంధించింది కాదు. గుణవాచక్ అంటే గుణానికి సంబంధించింది. సార్వనామిక్ అంటే యహ వహ అని సంజ్ఞకి ముందు వస్తాయి అన్నమాట. సంఖ్యావాచక్ అంటే ఇక్కడ మనకు సంఖ్య కూడా లేదు, కాబట్టి ప్రాచీన్ అనేది గుణవాచక విశేషణ అన్నమాట. కడువాహట్ శబ్దమే కౌన్సా ప్రత్యయ. కడువా సెట్లో ఏ ప్రత్యయం ఉందంటే హట్, టా, ఆహట్, ఆహ్. ఆహట్, కడువా ప్లస్ ఆహట్, కడువాహట్. కాబట్టి దీంట్లో ప్రత్యయం అనేది సి, ఆహట్ అన్నమాట. వర్ణమే ఇక్ ప్రత్యయ లగనే పర్ బననే వాలా శబ్ద్. ఇక్ ప్రత్యయం చేరడం మూలాన వర్ణకి ఎటువంటి రూపం వస్తుంది? వర్ణ ప్లస్ ఇక్, వర్ణిక్, వణిక్, వర్ణ ఇక్, వార్నిక్. వర్ణ ప్లస్ ఇక్ అయితే వార్నిక్ అవుతుంది అన్నమాట. D answer. कौन से समास में दोनों घटकों की प्रधानता होती है? ఏ సమాసంలో రెండు పదాలు ప్రధానంగా ఉంటాయి అంటే బహువ్రీహి, అవ్యయీభావ, ద్వంద్వ, తత్పురుష్. రెండు పదాలు ప్రాధాన్యతగా ఉండేది ద్వంద్వ సమాసం అన్నమాట. అవ్యయీభావులు అయితే మొదటి పదం ప్రధానత ఉంటుంది, తత్పురుషులు అయితేనేమో రెండో పదం ప్రధానత ఉంటుంది, బహువ్రీహి అయితేనేమో వేరే దానికి ప్రాముఖ్యతని ఇస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ రెండు పదాలు ప్రాధాన్యత కలిగినటువంటి సమాసం ఏది అంటే ద్వంద్వ సమాసం. ఇన్మే సే జో అనుప్రాస్ అలంకార్ కా లక్షణ్ హో ఉసే చునియే. దీంట్లో అనుప్రాస్ అలంకార లక్షణం కలిగినటువంటి వాక్యం ఏదో దాన్ని చెప్పండి. शब्द में प्रारंभ अथवा अंत में वर्णों की आवृत्ति, एक या अनेक वर्णों की क्रमानुसार आवृत्ति, पंक्ति की संपूर्णतया आवृत्ति, एक ही उच्चारण स्थान से बोलने वाले वर्णों की आवृत्ति। దీంట్లో సి ఆన్సర్ పంక్తికి సంపూర్ణత ఆవృత్తి అన్నమాట. మీరా కో గందగీ సే బహుత్ ఘృణ హై, కౌన్ సా కారక హై? సే అనేది ఏ కారక్ అంటే కరణకారక్, అపాదాన్, సంబంధ, కర్మ. దీంట్లో కరణకారక్ అన్నమాట. కోష్టాంకిత్ విరామ చిహ్న కా నామ్ క్యా హై? ఈ బ్రాకెట్లో ఉన్నటువంటి విరామ చిహ్నాన్ని ఏమంటారు అంటే యోజక్, అర్ధవిరామ్, అల్పవిరామ్, నిర్దేశక్. దీన్ని అర్ధవిరామ్ అంటాము. హిందీలో విరామ చిహ్నాల సంఖ్య ఎంత అంటే 20 అన్నమాట. ఈ విరామ చిహ్నాలు ఏ భాష నుండి వచ్చినాయంటే అంగ్రేజీ భాష నుండి వచ్చినాయి. రామ్ నే భిఖారీ కో పైసే దియే, ఇస్ వాక్య మే కో కౌన్ సా కారక్ హై? దీంట్లో కో అనేది ఏ కారక్ అంటే కర్మ, సంప్రదాన్, సంబంధ్, కరణ్. ఇక్కడ సంప్రదాన్ కారక్ అనమాట. కో అనే విభక్తి సంప్రదాన్ కారక్. స్వర సంధి మే కిస్కా మేల్ హోతా హై? स्वरों का, व्यंजनों का, शब्दों का, मात्रा का। स्वरों का మేల్ హోతా హై. స్వర ప్లస్ స్వర అయితేనే స్వర సంధి అవుతుందన్నమాట. సంధి కితనే ప్రకార్ కే హై అంటే 3 ప్రకార్ కే హోతే హై. ఏంటంటే స్వర సంధి, వ్యంజన సంధి, విసర్గ సంధి అన్నమాట. కారక్ కితనే భేద్ హై? కారక్ ఎన్ని రకాలు అంటే 7, 8, 9, 10, 8 అన్నమాట. 8 కారకులు ఏంటంటే 8 అన్నమాట. జన్మ మరణ్ మే కౌన్ సా సమాస్ హై? జన్మ మరణంలో ఏ సమాసం ఉంది అంటే ద్వంద్వ, ద్విగు, తత్పురుషు, బహువ్రీహి. ఇక్కడ ద్వంద్వ సమాసం అన్నమాట. జన్మ మరణం రెండు డాష్ యోజక్ వచ్చింది, యోజక్ చిహ్నం, పైగా ఇవి రెండు ఆపోజిట్ అనమాట. ఆపోజిట్లో వస్తే అది ద్వంద్వ సమాసం అనమాట. కుటిల్ కా విలోమ్ శబ్ద హై. కుటిల్కి వ్యతిరేక పదం ఏంటంటే సజ్జన్, కోమల్, సరల్, సహజ్. సరల్ అనేది దీనికి కుటిల్కి వ్యతిరేక పదం. లాకా ఉచ్చారణ స్థాన్, లా యొక్క ఉచ్చారణ స్థానం ఏదంటే కంఠ, తాలు, దంత్, మూర్ధ. లా మనకి ఎప్పుడన్నా డౌట్ వచ్చినప్పుడు ఆ వర్డ్ని, ఆ అక్షరాన్ని మనం పలికి చూస్తే మనకి నోట్లో ఏ భాగంలో టచ్ అవుతుందో అదే ఆ భాగాన్ని పేరు రాసుకుంటే సరిపోతుంది. ఇక్కడ లా అనగానే అంగిల్ తగులుతుంది కాబట్టి ఇది మూర్ధ అన్నమాట.
భాషకి సబ్సే చోటీ మౌఖిక ఇకాయి క్యా హై? భాషలో అన్నిటికంటే చిన్న మౌఖిక ఇకాయి ఏంటంటే ధ్వని, వర్ణ్, శబ్ద్, అక్షర్. ధ్వని అన్నమాట. మౌఖిక ఇకాయి వచ్చేటప్పటికి ధ్వని అవుతుంది, లిఖిత ఇకాయి వస్తే వర్ణ అవుతుంది అనమాట. భాషకి చోట ఇకాయి అంటేనేమో శబ్ద్ అవుతుంది అనమాట. అలంకార్ మే శాబ్దిక్ అర్థ, అలంకార్లో పదాన్ని బట్టి అర్థం ఏంటంటే వస్త్ర, వర్ణ, ఆభూషణ్, విశిష్ట. అలంకార్ అంటే ఆభూషణ్ అన్నమాట దాని అర్థం. నాయక్ కిస్ సంధి కా ఉదాహరణ హై? నాయక్ అనేది ఏ సంధికి ఉదాహరణ అంటే దీర్ఘ, గుణ, వృద్ధి, అయాది. అయాది సంధి అన్నమాట. దీంట్లో 3 అక్షరాలు మాత్రమే ఉంటాయన్నమాట. నాయక్. నెక్స్ట్, ఇస్మే తాళవ్య ధ్వనియోं का ప్రయోగ హువా హై. దీంట్లో తాళవ్య ధ్వనులు ఉపయోగించబడినటువంటి పదము ఏది? మనం చెప్పుకున్నాం కావర్గ అయితే కంఠ, కా తర్వాత చ, చావర్గ అంటే తాళవ్య అన్నమాట. మనకి చావర్గులో అక్షరాలు దేంట్లో ఉన్నాయో అదే తాళవ్య ధ్వని అన్నమాట. పాపు, పాప, బాబా, మామ, చాచా. ఇక్కడ చావర్గులో ఉన్నటువంటి అక్షరాలు చ చ అన్నమాట పదం. కాబట్టి డి మనకి ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్, దేవనాగరి లిపి కా లేఖన్ కిస్ ఓర్ సే లిఖా జాతా హై? దేవనాగరి లిపి ఏ వైపు నుండి వ్రాయబడుతుంది అంటే మధ్య, ఊపర్, బాయి, దాయి. బాయి ఎడం చేయి అనమాట. ఎడం చేతి వైపు నుండి మనకి రాయబడుతుంది. గణేష్ కిస్ సంధి కా ఉదాహరణ హై? గణేష్ ఏ సంధికి ఉదాహరణ అంటే గణ్ ప్లస్ ఈష్, ఆ ప్లస్ ఈ కలిపితే ఏ అవుతుంది అనమాట. అది గుణ సంధి. విసర్గ, గుణ, వృద్ధి, ఎన్. ఇక్కడ గుణసంధి అనమాట గణేష్ అనేది. హిందీ వర్ణమాల మే స్వరంకి సంఖ్య. హిందీ వర్ణమాలలో స్వరు ఎన్ని అక్షరాలు అంటే 11, 10, 9, 13, 11 అనమాట. మిగిలిన రెండు ఏంటంటే అమ్ము, అహ అనేటటువంటి అనుస్వారాలు అనమాట. నెక్స్ట్, ద్రవ్యవాచక సంజ్ఞ కా ఉదాహరణ హై గుచ్చా, తేల్, షహర్, కక్ష. ద్రవ్యవాచకము అంటే లోహాలు, తర్వాత లిక్విడ్స్ వస్తాయన్నమాట. ఆయిల్స్ కానీ వాటర్ కానీ అట్లా ద్రవాలు వస్తాయి. కాబట్టి దీంట్లో ద్రవానికి సంబంధించింది ఏంటంటే తేల్ అనమాట. తేల్ ద్రవ్యవాచక సంజ్ఞ. శుద్ధవర్తిని క్యా హై? దీంట్లో శుద్ధవర్తిని ఏదంటే హిరణ్య కశ్యపు, హిరణ్య కశిపు, హిరణ్య కశ్యపు, హిరణ్య కశ్యప్.
దీంట్లో హిరణ్య కసిపు అనేది కరెక్ట్ అనమాట. శాఖ ఉచ్చారణ స్థాన్ క్యా హై? శా యొక్క ఉచ్చారణ స్థానం ఏంటంటే దాంత్, తాలు, దాంత్, సారీ ఇక్కడ ఓస్ట్, మూర్ధ. ఇక్కడ రెండు దాంత్ వచ్చింది, పర్లేదు. శా ఉచ్చారణ స్థానం ఏంటంటే తాలు, దవడలు అనమాట. శాఖ ఉచ్చారణ స్థానం తాలు అనమాట. శా తాలు అవుతుంది, సా దంత్ అవుతుంది, షా మూర్ధ అవుతుంది అనమాట. అవి గుర్తుపెట్టుకోవాలి. శా తాలు, సా దంత్, షా మూర్ధ అన్నమాట. శుద్ధవర్తిని క్యా హై? దీంట్లో శుద్ధవర్తిని ఏదంటే అనుషాంగిక్, అనుసాంగిక్, ఆనుషంగిక్, ఆనుసాంగిక్. దీంట్లో థర్డ్ వన్ కరెక్ట్ అనమాట, ఆనుషంగిక్ అనేది. భావవాచక సంజ్ఞకే అంతర్గత ఆతే హై. భావవాచక సంజ్ఞ కిందకు వచ్చేవి ఏంటంటే పశుపక్షి, గుణదోష్, దిశాయే, ఆభూషణ్. గుణదోషాలు భావవాచక సంజ్ఞలోకి వస్తాయి. My 3 minute May ఆ రహా హూँ కౌన్సా కారక్ హై? దీంట్లో మై అనేది ఏ కారక్కి సంబంధించిందంటే మే పర్ వస్తే అది అధికరణ కారక్ అనమాట. కర్తాకారక, సంబంధ, అధికరణ, సంప్రదానం. దీంట్లో అధికరణ కారక మే అనమాట. బుడాపా కౌన్సీ సంజ్ఞ హై? బుడాపా అనేది ఎటువంటి సంజ్ఞ అంటే జాతివాచక, భావవాచక, వ్యక్తివాచక, సమూహవాచక. ఇది భావవాచకం. ముసలితనము అనేది భావవాచక అనమాట. కాబట్టి మన ఆన్సర్ ఏంటంటే బి. దర్శక్ మే లింగ్ ఔర్ ప్రత్యయ్. దర్శక్ అది ఏ లింగ్, ఏ ప్రత్యయ్? పుంలింగు, ప్రత్యయ వచ్చేప్పటికి ఆని. ఇక్కడ మనకి కా వచ్చింది కాబట్టి ఇది కాదు. స్త్రీలింగ్ అక్, తర్వాత పుంలింగ్ అక్. దర్శక్ అంటే పుంలింగము, తర్వాత ప్రత్యయ వచ్చేటప్పటికి అక్ అనమాట. థర్డ్ వన్ సి, పుంలింగు అక్. 95 అథవా వ్యాకరణకి దృష్టి సే క్యా హై? అథవా అనేది ఎటువంటిది వ్యాకరణాన్ని బట్టి అంటే సంధి, ఉపసర్గ్, అన్వయ్, అవ్యయ్. అవ్యయ్ అన్నమాట ఇది. అవ్యయ్ అంటే లింగ వచన కారకాలతో మార్పు చెందనటువంటి దాన్ని అవ్యయ్ అంటాం. వ్యవస్థ మే ఉపసర్గ కౌన్సా లగానే సే విపరీత హోతా హై. వ్యవస్థలో ఏ ఉపసర్గ చేర్చడం మూలాన అది విపరీత్ అంటే వ్యతిరేక పదం అవుతుంది అంటే ఆ, ఆ, అప్పు, పరి, ఆ చేర్చాలన్నమాట. ఏ ఆన్సర్ ఆ అవ్యవస్థ అవుతుందన్నమాట. 97 Hindi మే శబ్దం కా లింగ నిర్ధారణ కిస్కే ఆధార్ పర్ కర్తే హై? హిందీలో శబ్దాల యొక్క లింగాన్ని దేన్ని బట్టి నిర్ణయిస్తారు అంటే సంజ్ఞ, సర్వనామ్, క్రియ, ప్రత్యయ. సంజ్ఞ నామవాచకాన్ని బట్టి దాని యొక్క లింగాన్ని మనం గుర్తిస్తాం.
హిందీలో లింగ్ ఏంటంటే 2, స్త్రీలింగు, పుంలింగు. అట్లాగే హిందీలో వచన్ ఎన్ని రకాలు అంటే 2, ఏకవచనం, బహువచనం అన్నమాట. సమాస్ వచ్చేటప్పటికి 6, కారక్ వచ్చేప్పటికి 8 ఉన్నాయి. నెక్స్ట్ దూదో నహావో పూటో ఫలో కిస్ తరహ కా వాక్య హై. ఇది ఎటువంటి వాక్యం అంటే ఇచ్ఛావాచక, ప్రశ్నవాచక, సంకేతవాచక, విధానార్థక అంటే ఇది ఇచ్ఛావాచక కింద వస్తుంది అనమాట. దూదో నహావో పూటో ఫలో. తర్వాత 99 ఉక్షిప్త వ్యంజన హై. ఉక్షిప్త వ్యంజన ఏమి అంటే కా, ఖ, టా, ఠ, డా, ఢ, ప, ఫ. సి ఆన్సరు డా, ఢ అనేటటువంటి ఉక్షిప్త వ్యంజన్. పార్సిక్ వ్యంజన్ ఏంటి అంటే యా, రా, లా, వా. లా అనేది పార్సిక్ వ్యంజన్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనే ప్లేలిస్ట్లో ఉన్నాయన్నమాట. ఇంకా దీనికి సంబంధించినటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. అలాగే హై స్కూలు అంటే 6th నుండి 6th, 7th, 8th, 10th క్లాసుల కంటెంట్ కూడా మనకి చక్కగా బిట్లతోటి ఇవ్వడం జరిగింది. వ్యాకరణము, సాహిత్యము ఇవన్నీ కూడా చక్కగా రూల్స్ తోటి తులనాత్మక పద్ధతిలో చెప్పడం జరిగింది. All the best.